Hello, welcome back to my channel. ఇవాళ వచ్చేసి బ్రెడ్ omelette చేసుకోబోతున్నాం మనం. ఈజీగా ఇంట్లో తినడానికి, సాయంత్రం పూట మంచిగా స్నాక్స్ లెక్క చేసుకోవడానికి. దానికి కావాల్సింది 4 గుడ్లు, 4 బ్రెడ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నెయ్యి, ఒక ఉల్లిగడ్డ. బ్రెడ్ గిట్ల లేయర్ లెక్క కట్ చేసుకోవాలి. లేయర్ లెక్క కట్ చేసి అది పడేసుడే. దాన్ని ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద నెయ్యి అప్లై చేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ప్యాన్ మొత్తం పెంకు మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దాని మీద బ్రెడ్ వేసుకొని 4 బ్రెడ్లు ఒకేసారి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి అటు ఇటు క్రిస్పీగా. నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. నెయ్యి బాగా వేసుకోవాలి. ఇట్లా రెండు పక్కల బాగా కాల్చాలి. అలా 4 కాల్చుకున్న తర్వాత సైడ్కి తీసుకోవాలి ఒక ప్లేట్లో. తర్వాత 4 గుడ్లను పలగొట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత బాగా వస్తుంది బ్రెడ్ omelette. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుంది బ్రెడ్ omelette. ఇట్లా బాగా కలపాలి. తర్వాత ఒక మిక్సీ తీసుకొని దాంట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, తర్వాత జీలకర్ర కొద్దిగంత వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోకి కొత్తిమీర పేస్ట్ దాంట్లో వేసేయాలి. కొత్తిమీర పేస్ట్ తర్వాత కొద్దిగంత ఉప్పు, కొద్దిగంతే కారం, కొద్దిగంత పసుపు, ధనియాల పొడి, కారం, పసుపు కొద్దిగంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపితేనే మనకు బ్రెడ్ omelette అనేది స్పైసీగా, స్మూత్గా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. అట్లా బాగా కలుపుకోవాలి.
బాగా కలిపిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ మీద నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇట్లా నెయ్యి అప్లై చేసిన తర్వాత బాగా అప్లై చేసుకోవాలి. దాని మీద మనం కలుపుకున్న బ్రెడ్ని మొత్తం వేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తుందండి బ్రెడ్ omelette. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దాని మీద కొద్దిగా నెయ్యి, తర్వాత ఎగ్ సిరప్ పోసుకోవాలి. అట్లా తిప్పేసి yummy yummy evening snack bread omelette తయారైపోయింది. ఎంతో టేస్ట్ అయిన బ్రెడ్ omelette రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి ఈవినింగ్ టైం స్నాక్ లెక్క. అలానే ఈ వీడియో గట్రా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.